మీకు సిల్లీగా అంటాడనమాట. అంటే నిన్ను అడగడం ఏంట్రా వెధవాయ్ అంటారు మీరు. ఆ? నేను వస్తానని వాళ్ళకి మాట ఇచ్చాను. ఆ? నోరు మూసుకొని మాతో రా, లేకపోతే మా అబ్బాయి సంసారానికి పనికిరాడని నేనే పని కట్టుకొని ప్రతి వెధవ దగ్గర ప్రచారం చేస్తా. అప్పుడు నువ్వు కావాలనుకున్నా నీకు పెళ్లి కాదంటే అవు అంటారు. ఆ, అదే ఆ?
హ్మ్.
ఆ, హవ్వా హవా హవా అంటారు. ఆ, అది అంటే అంతే హూ అని తల పట్టుకుని సోఫాలో కూలబోతాడు. ఇది ఒక సీన్. ఓకే ఓకే, నేను మళ్ళీ చెప్తానే డైలాగ్స్.
మీ యాక్టివిటీస్ ఎక్కువ.
చాలా సీరియస్గానే ఉండాలి, ఉండాలి.
ఆయన మీ క్షణాల మీద మారుతుంది మీ యాక్టివిటీస్.
మరి సాంగ్ ఏదో రికార్డింగ్ వాయిస్ టేకింగ్ ఉందంటున్నాడు రైతును
ఎవరు సార్?
గీతం కాలేజీ వాళ్ళు.
కాదు సార్, సలీం గారు నవ్వించేస్తున్నారు సార్ అందరినీ.
ఏంటో
ఆయన
అక్కడ వీడియో
నాకు తెలీదా?
ఆయన యాక్ట్
ఆ, మీరు ఎంత టైంకి వస్తారన్నా? మీరు సెవెన్ ఓ క్లాక్ రండి. ఆ, ఓకే రైట్ రైట్. చేసినారా? మొన్నటి నుండి కాల్ చేస్తున్నారు. ఉమ్, ఓకే సార్, మీరు ఓన్లీ డైలాగ్స్ యాక్షన్ పార్ట్ అక్కడ చేసుకున్నాము.
ఎవరు?
ఓకే, ఓన్లీ డైలాగ్సే చెప్పండి. ఆఫీస్ ఐదు గంటలకి అయిపోతుంది కదా, అయినా వీడు ఇంకా ఇంటికి రాలేదేంటో.
నేనా?
ఆ, మీరు అనండి,
హ్మ్. హ్మ్. ఆఫీసు ఐదు గంటలకి అయిపోతుంది కదా! ఇంకా రాలేదేంటో?
వీ ఇంకా వీడి ఇంటికి రాలేదేంటి ఆ, అంటారు కదా.
వీడింకా ఇంటికి రాలేదేంటో?
వెంటనే మీరు ఇలా చూసి ఫ్రెండ్స్తో తిరుగులు ఎక్కువయ్యాయి వెధవకి, పింజారి వెధవకి అంటారు.
ఫ్రెండ్స్తో తిరుగులు ఎక్కువే వింజారి వెదవకి.
పింజారి ఆ, అక్కడ ఉన్న ఎవరు ఉండరులేండి, మీరు ఆవిడ చూసి అంటారు, పాపం తిట్టకండి అంటారు మీరు వెంటనే.
ఆ! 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 హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్తో తిరుగులు ఎక్కువే వింజారి వెదవకి.
పాపం తిట్టకండి, తిడతానా చీరేస్తానా,
పాపం తిట్టకండి.
తిడతానా చీరేస్తానా
చీరేస్తానా వేదవన్నారు వేదవా.
ఎందుకండి?
వేధవన్నారు వేధవకి.
రోజు అర్ధరాత్రి దాకా,
రోజు అర్ధరాత్రి అర్ధ అర్ధరాత్రి దాకా
అర్ధరాత్రి దాకా
ఆ!
చెప్పండి కంటి.
రోజు అర్ధరాత్రి దాకా వీడు రోడ్ల మీద వెలగబెట్టే రాజకార్యం ఏంటో.
రోజు అర్ధరాత్రి వరకు రోజు రోజు అర్ధరాత్రి
అర్ధరాత్రి వరకు
రోడ్డు మీద వెలగబెట్టే రాజకార్యం రాజకార్యం ఏంటో?
వరకు రోజు రోడ్డు మీద వెలగబెట్టే రాజకార్యాలు ఏమిటో అంతేనా?
వీడు వీడు వెలగబెట్టే వీడు వెలగబెట్టే ఆ, రాజకార్యాలు ఏమిటో.
వీడు వెలగబెట్టే రాజకార్యాలు ఏమిటో. వెధవ
తిట్టకండి.
తిడతానా చీరేస్తానా ఎదవన్నారు ఎదవ.
తిడతానా చీరేస్తాను వెధవన్నారు వెధవ.
రోజు అర్ధరాత్రి దాకా వీడు రోడ్డు మీద, ఆ, వీడు రోడ్డు మీద వెలగబెట్టే రాచకార్యం ఏమిటో, రాచకార్యం
రోజు అర్ధరాత్రి అర్ధరాత్రి దాకా వీడు రోడ్డు మీద వెలగ వెలగబెట్టే రాజకార్యాలు ఏమిటో.
రాజక రాజకార్యాలు.
రాజకార్యం వీడు రోడ్డు మీద
హ్మ్.
వెలగబెట్టే రాచకార్యం ఏమిటో.
వెలగబెట్టే రాజకార్యాలు ఏమిటో.
అర్ధరాత్రి వరకు.
ఆ,
రాజ రాజకార్యాలు
హ్మ్.
ఆ,
రాచ రాచ రాజా అండి.
రాజకార్య రాచ
రాచ రాచ రాచ
రాచ.
రాజకార్యాలు ఏమిటో
నేనే నేనే కాదు, రాచకార్యాలు.
రాచకార్యాలేంటో?
రాజకార్యాలు ఏంటో.
ఆ.
అది తిడతానా చీరేస్తానా వెధవన్నారు వెధవ
తిడతానా చీరేస్తానా
ఎన్
వెధవన్నారు.
వేధవ అన్నారు వేధవ.
రోజు అర్ధరాత్రి దాకా
ఎందుకండి?
రోజు అర్ధరాత్రి దాకా రో వీడు రోడ్డు మీద వెలగబెట్టే రాజకార్యాలు ఏమిటో.
వీడు రోడ్డు మీద వెలగబెట్టే వెలగ రాచకార్యాలు ఏమిటో. ఆ, ఎవరు లేరా?
హ్మ్.
అదే
ఆ డోర్ వేసమంటారా?
వీడు రోడ్డు మీద వెలగబెట్టే రాజకార్యాలు ఏమిటో.
ఆ డోర్ వేసమంటారా?
ఏంటి వద్దురా వద్దురా వద్దురా.
మెయిన్ డోర్ వేసమంటారా?
వీడు వెలగబెట్టే రాజకార్యాలు ఏమిటో?
తిడతానా చీరేస్తానా?
ఉమ్.
వీడు రోజు రోడ్డు మీద వెలగబెట్టే వీడు రోజు రోడ్డు మీద వెలగబెట్టే రా
వెలగబెట్టే రాజకార్యాలు ఏమిటో? <laughs> అవునవునవును. ఆ. ఓకే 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 సరే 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 సరే. ఇట్లాగా అయిపోతుంది కదా.
హ్మ్. ఇంకా రాలే వీడు ఇంకా రాలేదే.
వీడు ఇం- వీడు ఇంకా ఇంటికి రాలేదేంటి?
ఆఫీసు ఐదు గంటలకి అయిపోతుంది కదా! వీడు ఇంకా రాలేదేంటి?
రోడ్డు మీద తిరుగులు ఎక్కువే.
ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్తో తిరుగులు ఎక్కువయ్యాయి.
ఆ? ఓహో, రోడ్డు మీద.
ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్తో తిరుగులు ఎక్కువే అంతే, రోడ్డు మీద లేదు ఇంకా.
ఆహా.
హ్మ్.
ఫ్రెండ్స్ ఎక్కువయ్యాయి, ఫ్రెండ్స్తో తిరుగులు ఎక్కు- ఉమ్,
ఓ ఫ్రెండ్స్తో తిరుగులు అది అది కదా, ఫ్రెండ్స్తో తిరుగులు ఎక్కువే పింజారి వేదవకి.
పాపం తిట్టకండి.
సార్ ఎంత అంటే ఫ్రెండ్స్తో తిరుగులు ఎక్కువయ్యాయి పింజారు అలా ఉండాలి.
గట్టిగా.
ఆ.
ఉమ్.
వాడికి త్వరగా పెళ్లి చేసేద్దామండి.
ఆహా, అందుకే వాడికి త్వరగా పెళ్లి చేసేద్దామండి.
హ్మ్. అందుకే వాడికి త్వరగా పెళ్లి చేసేద్దామండి.
త్వరగా తీసేద్దామా?
అందుకే నేను ఆ! ఏంటి?
త్వరగా తీసేద్దాం, అందుకే వాడికి పెళ్లి చేసేద్దాం అని పెడదాం.
ఆ!
త్వరగా ఏంటి ఎంత ఏజ్ అయిపోతే
అదే. అవును కదా!
కదండి.
ఆ!
ఆ, బాగుంది బాగుంది బాగుంది.
ప్రసాద్.
అందుకే పెళ్లి చేసేద్దామని
నిజంగా ఉంటాయి.
ఆ?
మొత్తుకునేది.
ఆ?
హ్మ్. వింటున్నాను.
ఆ, ఆ.
వింటున్నారా?
అలా అంత మీరు మీ ఆయన దగ్గర అంత నోరెత్తడమే, ఆయన అంటే వణికిపోతుంటారు కదా.
అక్కడ మా ఆయనకి నాకంత వాడికి పెళ్లి చేసేద్దామండి.
ఆ.
అప్పుడైనా ఇంటి పట్టున ఉంటాడు. అందుకే నేను చెప్పి మొత్తుకుంటున్నాను. వింటున్నారా?
అందుకేగా రేపు పిచ్చుకల వారి ఇంటికి అమ్మాయిని చూడడానికి వెళ్తున్నాం.
ఉమ్. పిల్ల నచ్చితే సార్.
హ్మ్. హ్మ్. పిల్ల.
మీ.